గౌరవించాలనే లక్ష్యంతో అక్కను ఎప్పుడు గౌరవిస్తూ అక్కకు చాలా కప్పిపోతున్నాము. ఈరోజు కూడా నాకు ఈ అవకాశం దొరికింది. ఈ అవకాశం ఇచ్చిన మా పుట్టకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, మా లూది అక్కకు, అదేవిధంగా ఈ గ్రామ పెద్దలకు, వేలేరు మండల నాయకులకు, అదే నాతో పాటు వచ్చేసిన నాయకులందరికీ, ముఖ్యంగా సద్దంతో వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళంతా నాకే దాదాపు సద్దంతో నా ముందే నాకు అక్క చాలా దగ్గర పుట్టొచ్చి ఈరోజు అన్న ఇక్కడ ఈ సభ ఏర్పాటు చేసుకుంటున్నాడు, తప్పకుండా నేను వస్తానని చెప్పి యాక్చువల్గా మంత్రి పోయాను. మంత్రికి పోయి కూడా ఇక్కడ ప్రోగ్రాం కావాలనే లక్ష్యంతో ఇక్కడ రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. కొంచెం గాలిద్వారం కొంచెం ఆటంకించినా కూడా యేసు ప్రభు చెప్పాడు, ఇది ప్రభు దీవెన వల్ల కొంత ఆగింది, ప్రభు ఆశీస్సులతో ఆగింది, సంతోషం. చాలామంది నిజంగా కూడా నేను వేరే గ్రామం అనుకున్నాను, ఎక్కడ అనుకోలేదు, ఆమ్లెట్ విలేజ్ కాబట్టి చాలామంది వచ్చారు. అందరూ స్వచ్ఛందంగా ప్రేమతో యేసు యొక్క సేవలను గుర్తించి, యేసు మీద ఉన్న భక్తితో యేసు యొక్క సేవలను మరవకుండా ఇక్కడ వచ్చిన యేసు భక్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అంటే ఎప్పుడు యేసే సేవలు చేయాలన్నా, యేసు ఆశయాన్ని కాపాడదామా లేదా అని చెప్పి ఇక్కడ ఉన్న అందరినీ ప్రశ్న అడుగుతా ఉన్నా. అంటే ఎప్పుడు యేసే సేవలు చేయాలి, యేసే రక్షించాలి, మనం ఎవరిని రక్షించొద్దు, యేసు బాటలో నడవాలి, యేసు ఆశయాన్ని కాపాడాలి అనే లక్ష్యం చాలా సుదీర్ఘమైంది. ప్రపంచ దేశాలు కూడా ఇలా యేసును ప్రార్థిస్తూ ఉన్నారంటే నిజంగా ఒక దేవుడు ఉంటే ఒక ప్రాంతానికి పరిమితం అవుతాడు, లేకపోతే ఒక నాయకుడు ఉంటే ఒక ప్రాంతానికి నాయకుడు అవుతాడు, లేకపోతే ఒక నాయకుడు ఉంటే ఒక గ్రామానికే పరిమితం అవుతాడు. కానీ యేసు ప్రపంచ దేశాలనే ఒక దేవుని రూపకంలో ఇలా ఎంత గొప్పవాడు అని అంటే ఎంత త్యాగం ఉన్నదో, ఎంత స్ఫూర్తి ఉన్నదో, ఎంత సేవలు ఉన్నాయో గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మనం పది మందికి మంచి కావాలంటేనే చాలా కష్టపడతాం. ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కష్టపడాలి. ఒక గ్రామంలో సర్పంచ్ కావాలంటేనే ఎంతో మంచి పేరు తెచ్చుకోవాలి. అలాంటిది ప్రపంచ దేశాలనే ఇలా జయించిన ప్రపంచ దేశంలో అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని తావున్న ఈ భారతదేశంలో కూడా ఇలా ప్రపంచ దేశాలనే ఇలా గుర్తింపు పొంది ఒక దేవునిగా గుర్తిస్తున్నాడంటే వారి సేవలు ఎంతో అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నేను కూడా యేసు అంటే నాకు చాలా ఇష్టం. నేను ఇద్దరినే దేవుణ్ణి మొక్కుతాను, ఒకటి యేసు, ఒకటి సాయిబాబాను. ఎందుకంటే వీళ్ళు ప్రజాసేవకులు, వీళ్ళు ప్రజలను లేని సమాజాన్ని ఉన్నత సమాజం ఆర్థిక వ్యవస్థ ద్వారా ఉన్నత సామాజిక వర్గం లేని సామాజిక వర్గాన్ని అణచివేత ఉంటే ఈ అణచివేతను, ఈ రాచరిక వ్యవస్థను రూపుమాపాలి, రాజులు చేస్తున్న అన్యాయాలను అరికట్టాలి. లేనోడు ఉన్నోడు ఇద్దరే మానవులు, అందరూ సమానంగా బతకాలనే లక్ష్యంతో అతని ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఈరోజు యేసు ప్రభు ఉన్నత సామాజిక వర్గానికి వ్యతిరేకంగా ఈరోజు పోరాటం చేసి ప్రపంచ దేశాలను భయపించే విధంగా అతను శిలువ నెక్కించి చిత్రహింసలు పాల్పడతా ఉంటే నా శరీరం ప్రజల కోసం అట్టడుగు సామాజిక వర్గానికని, నా చావు ఒక ప్రపంచ ప్రజలకే స్ఫూర్తినివ్వాలనే లక్ష్యంతో ఇలా వారు అంతటి పోరాటం చేశారు. ఆ పోరాటం ఫలితమే ఇలా ప్రపంచ దేశాలు ఆయన గుర్తిస్తున్నాయి, దేవుడిగా పూజిస్తున్నాయి. వారు దేవుడు పది మందికి సహాయం చేసేవాడే దేవుడు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం కూడా వారి ఆశయాలను నెరవేర్చాలి, వారి ఆశయం కొనసాగాలి, వారి సిద్ధాంతం కొనసాగాలి. వారి ప్రపంచ దేశాలలో వారు కొనసాగుతున్నారు. కనీసం మన గ్రామానికైనా, మన దేశానికైనా, మన ప్రాంతానికైనా పరిమితమై మనం ఒకరిని ప్రేమించాలి, మనం ప్రేమించబడాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. దయచేసి అందరూ అదేవిధంగా ఉండాలని. ఇంకొక విషయం మీకు తెలియని విషయం, చాలామంది రకరకాల మతాలు పెట్టుకొని రకరకాల పెట్టుకొని మోసాలు చేస్తూ ఉంటారు. కానీ యేసు ప్రార్థనకు పోయిన వాళ్ళు బాగుపడ్డారే తప్ప ఎక్కడ చెడిపోయిన సంఘటనలు ఎక్కడ కనపడలే. ఈరోజు యువత మీరందరూ తెలుసా, నేనే బలవంతంగా కనపడితేనే చర్చికి పోలేదని అడుగుతా. ఎందుకంటే చర్చికి పోకపోతే ఖరాబ్ అవుతా ఉన్నాడు, గుట్కాలు తింటా ఉన్నాడు, పంబాకు తింటా ఉన్నాడు, తాగుడు అలవాటు పడతా ఉన్నాడు. ఆ ప్రార్థన పోతే కనీసం గంట సేపైనా కూర్చొని ఏకాగ్రతకు వచ్చి అతను మంచి సంబోధన చేసుకొని ఆ యేసు దీవెనతో కొంచెం యేసు ప్రార్థనతో ఆ అలవాట్లను మానుకొని ఒక మంచి వ్యక్తిగా మారుతా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
అలాంటి ప్రార్థన మందిరంలో యువకుడు వాట్సాప్లకు ట్విట్టర్లకు అలవాటు పడకుండా అందరూ పోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయక తప్పదు. మా గ్రామంలో ఏశోబ్ అనే నక్సలైట్ ఉన్నాడు. మా గ్రామంలో ఆయన నక్సలైట్ ఉండగా కూడా ఆయన ఒక దేశానికి, ఒక రాష్ట్రంలోనే పెద్ద నాయకుడు, నక్సలైట్ నాయకుడు. అతను కూడా ఎక్కడ చర్చి కనపడితే అతను చర్చి పోయి ప్రార్థన చేసేవాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఏ సిద్ధాంతంలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా పరుల కోసం సహాయం చేసేవాడు, పది మందికి సహాయం చేసేవాడు భగవంతుడైతాడు. ఆ భగవంతుడే యేసు బాటలో ఇవాళ మన దేశానికి, మన ప్రపంచ దేశాలకు వచ్చాడని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజెప్ప తప్పదు. నాకు కూడా అంటే భగవంతుడు అంటే నాకు కూడా నమ్మకం లేదు. నేను మనిషిని ప్రేమిస్తాను, మనుషులు ప్రేమిస్తాను, ఎదుటి వ్యక్తిని గౌరవిస్తాను. కానీ నాకు ఈ యేసు ప్రభు మీద మా ఊరి సంఘటన జరిగినప్పుడు చాలా నమ్మకం ఏర్పడింది. మా ఊర్లో కోర్నేల్ అనే మా గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉండే కోర్నేల్, ఇక్కడనే ఉంటాను కరుణాపురంలో, నేను కరుణాపురం నుంచి రానన్నాడు. అంటే మేము కూడా ఎప్పుడు చస్తాడు పాపం, ఎప్పుడు చనిపోతుంది, ఇక చావు కోసం చూస్తూ ఉన్నాం, ఎందుకైనా మంచిదని చెప్పి నిమ్స్ తీసుకెళ్ళాం. నిమ్స్లో పోతే రోజుకు ఏడు మంది బ్లడ్ డొనేషన్ చేయాలి. అప్పుడు బ్లడ్ ఇవ్వడం అంటే నా ప్రాణం పోతుంది, నా బలం పోతుంది అనే ఒక అనుమానం అందరికీ. అరే నేనే ముందిస్తా బారా, బ్లడ్ ఇస్తే అది దాదాపు ముప్పై రోజుల్లో మన బ్లడ్ మనకు కొత్త బ్లడ్ వస్తుంది, మన ఆరోగ్యం మంచుకుంటుందని చెప్పి రోజు ఏడు మంది మా ఊర్లోకి లైన్ కట్టి దాదాపు ఏడెనిమిది రోజులు బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇలా ఆమె కరుణాపురం పోయి దాదాపు ఆరోగ్యంగా ఉంది, ఆమె జీవించింది, చాలా మంచిగా ఉంది. మొన్న కరోనా కూడా వచ్చింది. కరోనా కూడా నుంచి కూడా వాళ్ళ కుటుంబం మొత్తం బయటపడింది. వాళ్ళ ఇంట్లో మొత్తం కరోనా వచ్చింది, అందరికీ కరోనా వచ్చింది, బిడ్డతో సహా కొడుకుతో సహా అందరికీ కరోనా వచ్చింది. కరోనాతో బయటపడింది. ఎవరు తీసుకోపోతలేరు. కరోనా వచ్చిందంటే ఎవరు భయపడతా ఉన్నారు. అరే ఇదేంది మనం చూసుకుంటా చూసుకుంటా ఎలా అని చెప్పి మేమే పట్టుకొని పోయి కరోనా తీసుకుపోయి హాస్పిటల్లో చంపించేశాం. దాదాపు కరోనాతో అందరు చనిపోయింది. సరే వాళ్ళ ఇంట్లో పెద్ద ఆమె కాబట్టి తట్టుకోలేక పెద్ద ఆమె చనిపోయింది, కానీ ఇక మిగతా నలుగురు సేవ్ అయిందని చెప్పి ఈ సందర్భం అప్పటి నుంచి నాకు కూడా అంటే మనిషి ఏకాగ్రత, ప్రార్థన మన శరీరాన్ని మన శక్తిని పెంచుతుందనే ప్రార్థన, ఋషులు కూడా అదే విధంగా బతికారో అనే సందేహం కలుగుతుంది. కాబట్టి అతని మరణం, అతని ఎలా నా బతుకు ఎలా నాకు స్ఫూర్తిని అనిపిస్తుంది. అంటే మన ఏకాగ్రత, మనం ప్రార్థన చేయడం వల్ల మనము గొప్ప శక్తి వస్తుందని చెప్పి నేను నమ్ముతున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, నిజంగా ఇంతమంది ఈ వేదిక మీద నాకు అవకాశం ఇచ్చినందుకు మా అక్కగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు కూడా మీ పిల్లలను మీరు కూడా మీ యువకులను, పెద్దోళ్ళు ఒక గంట సేపు చర్చికి పోయి ఏ కులమైన, ఇది మీరు అందరూ అనుకుంటున్నారు ఏంటంటే ఇది దళితుల కోసం అనుకుంటున్నారు, తప్పు ఇది, తప్పు ఇది. అందరూ ప్రార్థన చేసుకోవాలి, మంచిది, మనకు చాలా మంచి జరుగుతుంది. ఆ ప్రార్థన వల్ల మనకు శక్తిని పెరుగుతుంది. ఈ దేవుడు యేసు ప్రభు ఒక్కరి కోసం కాదు, ప్రపంచ దేశాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు అని చెప్పి ఈ సందర్భంగా వారి ఆశీస్సులు మన మీద ఉండాలని, ముఖ్యంగా అక్కగారి ఆశీస్సులు ఇంకా మీ అందరి మీద ఉండాలని చెప్పి, ఇంకా అక్క ఇంకా ఎల్లకాలం మనందరికీ సేవలు చేయాలి, సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా ప్రతి ఇక్కడికి మీరు వచ్చినప్పుడల్లా నేను వస్తాను. ఇదే విధంగా ఆచారం ప్రకారం మిమ్మల్ని గౌరవిస్తాను. మీరు పది మందికి సహాయం చేస్తున్నారు, ఆ సహాయానికి మేము కూడా కృతజ్ఞతలు అని చెప్పి మా వంతు కూడా మీతో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద పెద్దలు, అదేవిధంగా లూక గారు, అక్క గారికి, ఇక్కడికి విచ్చేసిన యేసు భక్తులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందుకని లోకంలో ఎక్కడ చూసినప్పటికీ సరే దేవుడు లేనటువంటి స్థలం అనేటువంటిది ఏమాత్రం కూడా లేదు. దాని గ్రంథం.